హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోనండి బ్రహ్మ కమలంది ఓన్లీ వన్ లీఫ్ అండి. ఇదిగో వన్ లీఫ్కి చూడండి, ఇదిగో ఎంత బాగా వచ్చిందండి. బ్రహ్మకమలంలో ఇదొక వెరైటీ అండి. ఇదిగో నేను పువ్వు పూసాక చూపిస్తానండి. ఓన్లీ వన్ లీఫ్ కండి ఇది. ఇదిగో ఒకటే లీఫ్ అండి. ఇదిగో అందులోనే నేను ఇదే పాట్లో వంకాయ మొక్క కూడా పెట్టానండి. వీటిని మనము మొక్కలు ఎక్కువ ప్రాపగేట్ చేయాలంటే చాలా పాట్స్ పడుతున్నాయి, ఇలా కాదని చెప్పేసి ఒక మొక్క బ్రహ్మకమలం, ఇంకో మొక్క వెజిటేబుల్ నాటానండి ఇందులో. ఇదిగో ఫ్లవర్కు సిద్ధంగా ఉందండి. ఈ వెరైటీలోనండి పెద్దగున్న బ్రహ్మకమలాల ఇప్పుడు మనము లీవ్స్ పెద్దగా ఉన్నవి చూపిస్తాను కదండి, ఆ బ్రహ్మకమలంకు ఇదిగో ఇలా ఫ్లవర్ పెద్దగా ఉంటుంది. ఇంకోటి మొగ్గ కూడా చాలా పెద్దగా ఉండి చాలా చక్కగా వస్తుంది, చూడడానికి చాలా బాగుంటుందండి. ఇది డిఫరెంట్గా ఇది ఇంతలోనే ఉంటుందండి, ఇంతకంటే ఎక్కువ ఏం కాదు. ఇంకా నైట్లో పూస్తుందండి ఈ ఫ్లవర్ ఇది. ఇదిగోనండి. ఓకే ఫ్రెండ్స్, బ్రహ్మకమలాల్లో రకరకాలు ఎలా ఉంటాయని చూపిస్తున్నానండి, అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.